Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
Welcome to Suman T V. తెలంగాణలో జిల్లాల సంఖ్య తగ్గిపోనుందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి త్వరలోనే తెలంగాణలో ఉన్న జిల్లాల సంఖ్యను తగ్గించనున్నారా? ఎస్, ఇది నిజమని అర్థమైపోయింది. రేవంత్ రెడ్డి అతి త్వరలోనే ఇప్పటికీ తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాల సంఖ్యను తగ్గించే ప్లాన్ చేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతోంది. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత, టీఆర్ఎస్గా ఉన్నప్పుడు బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ముప్పై మూడు జిల్లాలను ఏర్పాటు చేశారు. ముప్పై మూడు జిల్లాలకి ముప్పై మూడు మంది కలెక్టర్లు ఉన్నారు. ముప్పై మూడు జిల్లాలకి ముప్పై మూడు మంది ఎస్పీలు ఉన్నారు. ముప్పై మూడు జిల్లాల హెడ్ హెడ్ క్వార్టర్స్లో కలెక్టర్ కార్యాలయాలు కూడా దాదాపు నిర్మాణం పూర్తి చేసుకున్నాయి. అయితే ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి ఆ జిల్లాలన్నింటినీ, ఆ జిల్లాల విభజనని పునఃసమీక్షించాల్సిన అవసరం ఉంది. జిల్లాల విభజనని మళ్ళీ మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది. జిల్లాల సంఖ్య తగ్గించాలి అంటున్నారు రేవంత్ రెడ్డి. ఎందుకంటే అప్పుడు కేసీఆర్ అడ్డగోలుగా జిల్లాని విభజించారు. ఎవరైతే బలమైన రాజకీయ నాయకులు ఉన్నారో, ప్రతిపక్షంలో ఎవరైతే బలమైన రాజకీయ నాయకులు ఉన్నారో ఆ రాజకీయ నాయకులకు పట్టు లేకుండా వాళ్ళ నియోజకవర్గంలోని మండలాల్ని ఒక మూడు మండలాలు ఇంకొకరికి, ఇంకొక మూడు మండలాలు ఇంకో జిల్లాకి ఇట్లా అడ్డగోలుగా విభజించారు. అర్థం పర్థం లేని విభజనతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి స్పష్టంగా ఆరోపణలు చేస్తున్నారు. జిల్లాల పునర్విభజనని ఎలా చేయాలి, మరి ఏ ఏ విధంగా చేయబోతున్నారు రేవంత్ రెడ్డి అంటే దీనికోసం ఒక ప్రత్యేక జ్యుడిషియల్ కమిటీని ఏర్పాటు చేస్తామని చెబుతున్నారు. ఆ రిటైర్డ్ జడ్జి కానీ లేకపోతే సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి ద్వారా కానీ ఈ జిల్లాల పునర్విభజన కమిషన్ ఏర్పాటు చేసి కమిషన్ సూచనల మేరకు కొత్త జిల్లాల ఏర్పాటు నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు. ఇదంతా చూస్తుంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటి అంటే తెలంగాణలో ఇప్పుడున్న జిల్లాలు పూర్తిగా మారబోతున్నాయి. ఇప్పుడు కొనసాగుతున్న పరిపాలన విధానం అంతా మారబోతుంది. కొత్తగా మళ్ళీ తెలంగాణలో జిల్లాల ఏర్పాటు జరగబోతుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. రేవంత్ రెడ్డి త్వరలోనే జ్యుడిషియల్ కమిటీని వేసి ఆ కమిటీ ద్వారా ప్రజాభిప్రాయ సేకరణ చేస్తామంటున్నారు, మున్సిపాలిటీల దగ్గరికి వెళ్తామంటున్నారు, అట్లాగే అర్బన్ ప్రాంతాలను గుర్తిస్తామంటున్నారు, మండల కేంద్రాలను గుర్తిస్తామంటున్నారు. జిల్లాలు మాత్రమే కాదు, ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది ఏంటంటే జిల్లాలు కేవలం జిల్లాల విభజన మాత్రమే కాదు, మండలాల విభజనలో కూడా దారుణమైన తప్పిదాలు జరిగాయని, కొత్త మండలాల ఏర్పాటు కూడా అడ్డగోలుగా జరిగిందని, మండలాల్ని కూడా పునర్విభజిస్తామని చెప్తున్నారు రేవంత్ రెడ్డి. గతంలో చూసాం మనం, తెలంగాణలో జిల్లాల ఏర్పాటు సమయంలో ఒక దుమారం చెలరేగింది. అప్పట్లో చాలా స్పష్టంగా కొన్ని ఆరోపణలు కూడా వచ్చాయి. ఏ రాజకీయ నాయకుడు, ఏ ఎమ్మెల్యే లేకపోతే ఏ మంత్రి కేసీఆర్ మాటల కేసీఆర్కి దగ్గరగా ఉన్నారో వాళ్ళు వెళ్ళి వాళ్ళ ప్రాంతానికి జిల్లా కేంద్రాన్ని, మండల కేంద్రాన్ని తెచ్చుకున్నారనే ఆరోపణలు వచ్చాయి. మరి రేవంత్ రెడ్డి దానికి పూర్తి విరుద్ధమైన ప్రకటన చేశారు. అప్పుడు రాజకీయంగా రాజకీయ నాయకుల ప్రయోజనాల కోసం జిల్లాల విభజన, మండలాల విభజన జరిగిందని చెప్తున్నారు రేవంత్ రెడ్డి. ఇప్పుడు న్యాయబద్ధంగా ఎవరైతే జ్యుడిషియల్ కమిటీని తీసుకొచ్చి కమిటీ ద్వారా విచారణ జరిపి ప్రజాభిప్రాయాన్ని సేకరించి ప్రజల నుంచి సమాచారం తెలుసుకున్న తర్వాత ప్రజలకు అనుకూలమైన ప్రాంతాల్లో మండలాలు, మండల కేంద్రాలు, జిల్లాల కేంద్రాలను ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ఇదంతా చూడబోతుంటే తెలంగాణలో ఊహించని మార్పులు కనిపించడం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏదైతే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని పునఃసమీక్ష చేస్తాడు రేవంత్ రెడ్డి అని అర్థమవుతుంది. జిల్లాల విభజనతో మొదలయ్యే ఈ సమీక్ష అన్ని వ్యవస్థల మీద ప్రభావం చూపించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే గతంలో మనం చూసాం, కేసీఆర్ జిల్లాల విభజన చేస్తున్న సమయంలో అనేక జిల్లాల్లో ఆందోళనలు కొనసాగాయి, అనేక జిల్లాల్లో నిరాహార దీక్షలు కొనసాగాయి. మండలాల కోసం కూడా అక్కడ వ్యక్తులు ఆందోళనలు, నిరా నిరాహార దీక్షలు, నిరసనలు చేశారు. దీంతో కొన్ని చోట్ల బలవంతంగా కూడా ప్రభుత్వం అనుకోని విధంగా కూడా అవసరం లేని చోట కూడా మండల కేంద్రాలను ఏర్పాటు చేసిన అవసరం ఏర్పడింది. ఉదాహరణకి నారాయణపేట జిల్లా ఉంది. లాస్ట్లో ఈ నారాయణపేట జిల్లాను ఏర్పాటు చేశారు, ముప్పై మూడో జిల్లాగా ఉంది. ఈ జిల్లా ఏర్పాటుకు కొంతకాలం పాటు, నెలపాటు దాదాపు నిరాహార దీక్షలు, నిరసనలు జరిగాయి. ఆ నిరసనల తర్వాత అప్పటి సీఎం కేసీఆర్ నారాయణపేటను జిల్లాగా ప్రకటిస్తూ ఒక నిర్ణయం తీసుకున్నారు. నిజానికి ముప్పై మూడు జిల్లాలు అనే సంఖ్య వెనుక కూడా, ఈ ముప్పై మూడు నెంబర్ వెనుక కూడా ఇంకొక కామెంట్ ఉంది, ఒక ఆరోపణ ఉంది. కేసీఆర్కి లక్కీ నెంబర్ ఆరు అని, మూడు ప్లస్ మూడు కలిపితే ఆరు అవుతుంది కాబట్టి తెలంగాణని ముప్పై మూడు జిల్లాలుగా విభజించారని చెప్పేసి అప్పట్లో ఒక చర్చ జరిగింది. ఈ నేపథ్యంలోనే అందుకోసమే జిల్లాల సంఖ్య అడ్డగోలుగా పెరిగిందని ఇప్పుడు రేవంత్ రెడ్డి చెబుతున్నారు. దీంతో ఈ ముప్పై మూడు సంఖ్య మారబోయే మారుతుందనేది మళ్ళీ ఈసారి అర్థమవుతోంది. రేవంత్ రెడ్డి అతి త్వరలోనే ఈ సంఖ్యను తగ్గించి ముప్పై మూడు జిల్లాల జిల్లాల సంఖ్యను తగ్గించి ఎన్ని జిల్లాలు ఏర్పాటు చేస్తారనేది మాత్రం ఇప్పటికీ సస్పెన్స్గా మారింది. ఒకటి మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతోంది, తెలంగాణలో ఇప్పుడున్న ముప్పై మూడు జిల్లాల సంఖ్య పూర్తిగా తగ్గబోతోంది.